ఒక దేశ ప్రధాని అంటే ఎలా ఉండాలి? వేరే దేశాల ఒత్తిళ్లకు తలొగ్గాలా, లేక 140 కోట్ల మంది ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలబడాలా? అమెరికా లాంటి అగ్రరాజ్యం మన ప్రధానికి ఒక డెడ్ లైన్ పెట్టి బెదిరించాలని చూస్తే నరేంద్ర మోదీ ఏం చేశారో తెలిస్తే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. ట్రంప్ హయాంలో అమెరికాతో ఒక వాణిజ్య ఒప్పందం గురించి చర్చలు జరుగుతున్నాయి. తెర వెనుక ఏం జరిగిందో చాలా కాలం ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు ట్రంప్కు అత్యంత సన్నిహితుడైన ఒక అమెరికన్ బిలియనేర్ హోవార్డ్ లూట్నిక్ అసలు నిజాన్ని బయటపెట్టాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం అమెరికా మన ప్రధాని నరేంద్ర మోదీకి ఒక డెడ్ లైన్ పెట్టింది. శుక్రవారం లోపు మా ప్రెసిడెంట్ ట్రంప్ కు మీరు ఫోన్ చేసి డీల్కు ఒప్పుకోవాలి అని వాళ్లు హుకుం జారీ చేశారు. ఒక్కసారి మీరే ఊహించుకోండి, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి 140 కోట్ల మంది ప్రజల నాయకుడికి ఒక డెడ్ లైన్ పెట్టేంత అహంకారం వాళ్లది. కానీ వాళ్లు ఊహించనిది ఒకటి జరిగింది. ఆ శుక్రవారం వచ్చింది, వెళ్లిపోయింది. కానీ ఢిల్లీ నుండి వాషింగ్టన్కు ఆ ఫోన్ కాల్ మాత్రం వెళ్లలేదు. మన ప్రధాని మోదీ వాళ్ల బెదిరింపులకు భయపడలేదు, వాళ్ల ఒత్తిడికి తలొగ్గలేదు. దేశ ప్రయోజనాల ముందు వ్యక్తిగత సంబంధాలు ముఖ్యమని ఆయన అనుకోలేదు. మన దేశంలో కొంతమంది నరేందర్ సరెండర్ అంటూ హ్యాష్ ట్యాగ్లు నడుపుతుంటే మన ప్రధాని మాత్రం అమెరికాకే ఎదురు నిలిచారు. దీంతో అమెరికన్లు షాక్ అయ్యారు. మేం ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, వియత్నాం లాంటి దేశాలతో ఇలానే డీల్స్ కుదుర్చుకున్నాం, కానీ ఇండియా ఇంత గట్టిగా నిలబడుతుందని ఊహించలేదు అని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు. దీనిని బట్టి ఏమర్థమవుతోంది? భారత్ అంటే ఇండోనేషియా కాదు, ఫిలిప్పీన్స్ కాదు, తలొంచడానికి ఇది జపాన్ అంతకన్నా కాదు. ఇది నయా భారత్. మనకు ఎప్పుడు ఒప్పందం చేసుకోవాలో, మన నిబంధనలు ఏంటో మనమే నిర్ణయించుకుంటాం. అవసరమైతే ఎదురు చూస్తాం, కానీ ఎవరికీ లొంగిపోం. ప్రధాని మోదీ తీసుకున్న ఈ నిర్ణయం, చూపించిన ధైర్యంపై మీకేమనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్రతి భారతీయుడికి చేరాల్సిన ఈ గర్వకారణమైన నిజాన్ని అందరికీ షేర్ చేయండి. జై హింద్.